ఈరోజు హోలగుంద మండల హెడ్ క్వార్టర్లో ప్రజా సంఘాలు, సిపిఐ, సిపిఎం పార్టీలు, విద్యార్థి సంఘాలు, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆరో తేదీ ఈ హొళగుంద మండలంలో ఉండే సమస్యలన్నిటిపైన, ముఖ్యంగా రోడ్లపైన పాదయాత్ర ఏర్పాటు చేయాలని మేము పదహైదు రోజుల క్రితం, ఇరవై రోజుల క్రితమే మేము మాట్లాడి ఈ డేటు నిర్ణయించాం. ఈ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం రెండు వేల పద్నాలుగులో కూడా కూటమి ప్రభుత్వం ఉండింది. అప్పుడు కూడా కమ్యూనిస్టు పార్టీల రోడ్ల విషయంలోన ఎన్నో పోరాటాలు చేసిన చరిత్ర కూడా పార్టీలకే దక్కుతుందనే సమస్య కూడా సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఎప్పుడు ఎక్కడ సమస్య ఉంటే అక్కడ పోరాడే పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. అటువంటి పార్టీల్ని జతగలుపుకొని ఈరోజు మాదిగ దండోరా అయితేనేం, మాల మహానాడు అయితేనేం, స్టూడెంట్ యూనియన్లు అయితేనేం, బహుజన్ సమాజ్ పార్టీ అయితేనేం, వీళ్ళందరినీ కూడా ఈ సమస్యల్లో పోరాటంలో భాగస్వాములు చేసుకొని మేము ఈ రోడ్డు విషయంలో, ముఖ్యంగా రోడ్డు విషయంలో ఈ పాదయాత్ర ఏర్పాటు చేసుకొని సోమవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకే స్టార్ట్ అవుతుంది. ఆ విషయంలో మీరందరూ కూడా ప్రజా సంఘాలు ప్రతి గ్రామం నుంచి పాదయాత్రలో పాల్గొనేందుకు మీరందరూ కూడా సైన్యాన్ని రెడీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బాధ్యతగా చేయాలని కూడా ఈ సందర్భంగా మీ అందరినీ కోరుకుంటున్నా. ఎందుకంటే మనము చేసే పాదయాత్ర ప్రభుత్వానికి కనువిప్పగలిగి, అరే అక్కడ ఏదో సమస్య ఉంది, ఈరోజు మన ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు, ప్రభుత్వాన్ని విమర్శించడం కాదు, మన రోడ్డు బాగు చేయడానికే ప్రభుత్వం దృష్టికి తీసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ పాదయాత్ర ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సహకరించి పాదయాత్రను విజయవంతం చేయాలని, ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావడానికి ఈ పాంప్లెట్ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి చేరే విధంగా కూడా అందరూ కష్టపడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మీ అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, అమానుల్లా గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మిత్రులారా. అమానుల్లా, ఈ కార్యక్రమానికి నువ్వు కొంచెం అధ్యక్షత వహించి అందరూ ఓ రెండు రెండు నిమిషాలు వాయిస్ దీని మీద.